డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనం ప్రస్తుతం విరించి హాస్పిటల్లో అయితే ఉన్నాం. మనతో పాటు డాక్టర్ సాయి రవిశంకర్ గారు, సీనియర్ కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ సార్ ఉన్నారు. రీసెంట్గా అంటే మన గుండెకి సంబంధిత సమస్యల గురించి అండ్ అలాగే మన గుండెకి ఏమైనా అవుతే అంటే ముందస్తుగా మనం తెలుసుకునే ఎక్విప్మెంట్స్ కొన్ని లండన్లో అయితే ఒక బనీన్ గురించి తెలిసొస్తుంది. మరి మనకి ఇండియాలో అలాంటివి ఏమైనా మెషిన్స్ ఉన్నాయా మానిటర్ చేసేవి అనేది మాట్లాడేందుకు సార్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో సార్, అంటే ఇప్పుడు లండన్లో న్యూస్ మనం చూసాం, ఒక న్యూస్ పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది, ఒక బనీన్ వేసుకుంటే మనం మానిటర్ చేస్తూ ఉంటుంది అని. మరి మన ఇండియాలో అలాంటి టెక్నాలజీ ఏమైనా అవైలబుల్లో ఉందా సార్?
ఎస్, నమస్కారం అండి. ఇప్పుడు లండన్లో ఏది వచ్చిందో ఒక బనియన్, దాంట్లో ఒక ఏంటంటే ఒక చిప్ ఉంటుంది. చిప్ ఏది ఉంటుందో ఆ బనియన్లో మాకు హార్ట్లో ఏది ఉంటుందో ఒక లెఫ్ట్ సెకండ్ లెఫ్ట్ ఇంటర్కోస్టల్ స్పేస్లో, ఫోర్త్ లెఫ్ట్ ఇంటర్కోస్టల్ స్పేస్లో ఆ చిప్ ఉంటుంది. సో ఇండియాలో ఇప్పుడు ఏది ఉన్నదో, ఇప్పుడు ఫస్ట్ రీజన్ అది చిప్స్ ఎవరికి కావాలి అంటే, ఒక పేషెంట్ ఎవరైనా హార్ట్ అటాక్ వచ్చి దాని తర్వాత or heart pumping action down అయ్యి ఇర్రెగ్యులర్ హార్ట్ రేట్ ఉన్నదనుకోండి, హార్ట్ రేట్ ఎప్పుడు సడన్గా రైజ్ అయిపోతుంది, సడన్గా డౌన్ అయిపోతుంది. సడన్గా రైజ్ అయిపోతే దానికి మేబీ అట్రల్ ఫిబ్రిలేషన్ రావచ్చు, or ventricular tachycardia or ventricular fibrillation, patient sudden cardiac death అవుతుంది. సో దానికి మేము వెంటనే ట్రీట్మెంట్ చేయాలి. ఇట్లాంటిది మేము తెలుసుకోవాలి అంటే ఇండియాలో ఒక ప్యాచ్ అనేది దొరుకుతుంది. జస్ట్ ఒక ఈసీజీ లీడ్ లాగా ఒక చిన్న ప్యాచ్ ఉంటుంది. ఈ చిన్న ప్యాచ్ ఏదో మేము ఇక్కడ పెట్టేసి పేషెంట్ ఇంటికి వెళ్ళినా కూడా ఆ ప్యాచ్ ఏది ఉంటుందో ఆ ప్యాచ్ రిమోట్ సెన్సింగ్లో బ్లూటూత్లో ఏంటవుతుంది, డాక్టర్కి ప్లస్ పేషెంట్స్కి ఇమ్మీడియట్గా వాళ్ళకి తెలుస్తుంది. డాక్టర్ అండ్ పేషెంట్కి తెలిస్తే హార్ట్ రేట్ సడన్గా ఎక్కువ అవుతున్నదా లేదా doctor can monitor in their mobile through Bluetooth.
Okay.
And patient also, patient ఇక్కడే ఉంటారు కదా, బ్లూటూత్ తీసుకుని patient also can monitor heart rhythm ఏదో రెగ్యులర్ ఉన్నదా, ఇర్రెగ్యులర్ ఉన్నదా, సడన్గా హార్ట్ రేట్ రైజ్ అయిపోతున్నదా, తక్కువ అవుతున్నదా, patient also can monitor. Most of the heart operations తర్వాత సడన్గా హార్ట్ రేట్ ఫ్లక్చుయేషన్ ఎక్కువ ఉంటాయి. మోస్ట్లీ సడన్ కార్డియాక్ డెత్ ఏది ఉంటుందో, ఎయిదర్ స్టంట్ అవని, బైపాస్ సర్జరీ అవని, or mainly for the heart failure patient, heart pumping action ఏది డౌన్ ఉంటుందో, ఎల్విఏడి ఇట్లాంటి పేషెంట్స్ వాళ్ళకి ఈ ప్యాచ్ ఏది ఉన్నదో ఆ ప్యాచ్ ఏదో హోల్టర్ మానిటరింగ్ లాగా, అంటే twenty four hours E C G monitoring చేసి మాకు తెలుస్తుంది పేషెంట్ ఈ టైంలో, ఈ రాత్రి ఈ టైంలో పేషెంట్ హార్ట్ రేట్ సడన్గా డౌన్ ఉన్నది, మధ్యాహ్నం రెండు గంటలకి పేషెంట్కి సడన్గా రైజ్ ఉన్నది. దాని ప్రకారం మేము కూడా టాబ్లెట్స్ అడ్జస్ట్ చేయొచ్చు. సో ఈ ప్యాచ్ ఏదో ఉన్నదో డెఫినెట్లీ హెల్ప్ఫుల్ అండ్ డై అంటే prevent any further complication of the heart. ఇట్లాంటి సేమ్ చిప్ ఒకటి పెట్టి, బనియన్లో చిప్ చిప్ అది ప్యాచ్ లాగా చిప్ పెట్టి దాంట్లో మాకు లండన్లో కూడా పెట్టారు. ఆ చిప్ ఏది హార్ట్కి బాడీకి ఇక్కడ టచ్ చేస్తే ఇది హార్ట్ రిథమ్స్ ఏది ఉన్నదో దానికి చూసి ఫర్దర్ హార్ట్ రేట్ ఎక్కువ అవుతున్నదా లేదా, సేమ్ టెక్నాలజీ ఉన్నది, ఇంకొంచెం మోడిఫికేషన్ ఇప్పుడు ఏఐ వచ్చాక, artificialintelligence వచ్చాక ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే పేషెంట్కి ముందే మేము తెలుసుకోవచ్చు, పేషెంట్కి ఇట్లాంటి పేషెంట్ సడన్ కార్డియక్ డెత్ అవ్వచ్చా, ఇట్లాంటి పేషెంట్కి వెంట్రికులర్ టెకికార్డియా వచ్చి హార్ట్ రేట్ సడన్గా అవ్వచ్చా, ఇవన్నీ కూడా మాకు తెలుస్తుంది. సో ఇది definitely useful, specific type of పేషెంట్స్కే useful. And now in India it is almost two thousand per day వాళ్ళు ఛార్జ్ చేస్తారు. కొన్ని కంపెనీస్ వచ్చారు, అవన్నీ కూడా ఛార్జ్ చేస్తారు. But it is definitely life saving and useful for certain group of patients.
Okay sir, అలాగే ఇప్పుడు రీసెంట్ టైమ్స్లలో మనం చూస్తూ ఉన్నాం, చిన్న వయసు లైక్ ట్వంటీ ప్లస్ నుంచి ఓవరాల్ సిక్స్టీ వరకు ప్రతి ఒక్కరు ఉన్న దగ్గరలో పడిపోవడము, డాన్స్ చేస్తూ పడిపోవడము, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువ చూస్తున్నాం సార్. మరి అలాంటి సిచ్యువేషన్స్లలో ఈ చిప్ కానివ్వండి, మన ఇండియాలో ఉన్న టెక్నాలజీ లేదా లండన్ టెక్నాలజీ ఇండియాకి వచ్చే అవకాశం ఉంటే ఈ టెక్నాలజీ ఎంతవరకు ఉపయోగపడుతుంది?
ఇప్పుడు గత మధ్యకాలంలో మేము చూసాం, కొన్ని సెలబ్రిటీస్ కూడా యంగ్ ఏజ్లో కొలాప్స్ అయిపోయారు, స్పెషల్లీ జిమ్ చేస్తుంటూ కొలాప్స్ అయిపోయారు. ఇవన్నిటికీ మెయిన్ రీజన్ అవుతున్నది, ఫస్ట్ ఎవరైనా జిమ్ వెళ్తారనుకోండి ఆర్ ఎనీ ఎక్సర్సైజ్ చేస్తారనుకోండి, వాళ్ళు సర్టైన్లీ ఒక ఖచ్చితంగా ఒక కార్డియాక్ చెకప్ చేయించుకోవాలి. సో అట్లీస్ట్ ఒక base line E C G, base line echocardiography, B P ఉన్నదా, హై బీపీ ఉన్నదా, ఏయోటిక్ స్టెనోసిస్ ఉన్నదా, లేకపోతే కంజెనిటల్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, షుగర్ ఉన్నదా, ఇవన్నీ ఒక బేసిక్ దాని తర్వాత చేయాలి. సో మేము కూడా కొన్ని ట్వంటీ ఇయర్స్ పేషెంట్స్కి కూడా మేము స్టెంట్ కూడా వేసడం జరిగింది. సో ఒక బేస్ లైన్ ఈసీజీలో అబ్నార్మల్ ఉన్నది ఆర్ ఇకోకార్డియోగ్రఫీలో అబ్నార్మల్ ఉన్నది, అట్లాంటి వాళ్ళకి ఈ చిప్ ఏదైనా పనిచేస్తుంది. కానీ రెగ్యులర్గా అందరికీ మేము జిమ్ ఎవరు వెళ్తారో ఈ చిప్ మేము ఇవ్వలేము, because it is too cost per day two thousand rupees. So దాని గురించి మేము ప్రమోట్ చేయలేము. హై రిస్క్ ఇండివిజువల్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ ఇది డెఫినెట్లీ యూస్ఫుల్ ఉంటుంది యాజ్ ఏ ఇక టెస్ట్ లైక్ హోల్టర్ మానిటరింగ్ ఏది ఉన్నదో అట్లా ఇది యూస్ఫుల్ అవుతుంది. జస్ట్ లైక్ ఎ టెస్ట్ మేము ఏది రాస్తుంటాం twenty four hour Holter, three days Holter or seven days Holter అని, అట్లా ఇది హోల్టర్ లాగా పనిచేస్తుంది. దీని తప్ప ఈ హోల్టర్ మానిటరింగ్ అంటే ఈసీజీ రికార్డింగ్ అయిన తర్వాత మేము ఈసీజీ అనాలిసిస్ చేసి ఏ టైంలో, ఏ డేట్లో, ఏ టైంలో హార్ట్ రేట్ ఎక్కువ ఉన్నది, తక్కువ ఉన్నది, ఇర్రెగ్యులర్ ఉన్నది, అది మేము పోల్చుకొని దానికి ట్రీట్మెంట్ చేయాలి. అండ్ ఈ నంబర్ టూ అవుతున్నది యంగ్ ఏజ్లో హార్ట్ అటాక్ ఏది వస్తే ఆర్ సడన్ కార్డియాక్ డెత్ ఏది వస్తున్నదో, అన్ని sudden cardiac death only heart attack గురించే రావట్లేదు.
ఓకే.
సో హార్ట్ అటాక్ అంటే బ్లడ్ సప్లై టు the హార్ట్లో బ్లాక్లు ఉంటే హార్ట్ అటాక్. కానీ ఇప్పుడు సడన్గా కొలాప్స్ అయిపోతున్నారు చాలామంది, ఫుట్బాల్ ఆడుతుంటూ కొలాప్స్ అవుతున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ is హార్ట్లోనే hypertrophic cardiomyopathy అని ఒక ప్రాబ్లం ఉంటుంది. That is a familial problem. So మీరు కొంతమందికి అడిగితే సేమ్ ఫ్యామిలీలోనే సడన్ డెత్ వాళ్ళు ఫాదర్ అవని బ్రదర్ అవని ఎవరో ఫస్ట్ డిగ్రీ రిలేటివ్ అయి ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అండ్ బేసిక్ చెకప్ చేయాలి. మొన్నవే మేము చూసాం కొన్ని యంగ్ ఏజ్లో కూడా అల్కాపా అంటే రైట్ కొరోనరీ ఆర్టరీ నుంచి లెఫ్ట్ కొరోనరీకి పల్మనరీ ఆర్టరీ నుంచి ఏది వస్తుందో అది కూడా అవ్వచ్చు. సో అల్కాపా అవ్వచ్చు, హైపర్ట్రోపిక్ కార్డియోమయోపతి అవ్వచ్చు, long Q T syndrome, Brugada syndrome అని కంజెనిటల్ హార్ట్ ప్రాబ్లం కూడా రావచ్చు. ప్లస్ ప్రీమెచ్యూర్ ఎథెరోస్క్లెరోసిస్ అని యంగ్ ఏజ్లో కూడా చాలా హార్ట్ అటాక్ కూడా రావచ్చు. ఇవన్నిట్లో ఏంటవుతుందంటే మెయిన్లీ హార్ట్ రేట్ సడన్గా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మీదన కొడితే దానికి వెంట్రికులర్ టకికార్డియా అంటారు, ఆర్ వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ అయ్యి heart rate three hundred three hundred fifty అయ్యాక హార్ట్ బంద్ అయిపోతుంది. సో అప్పుడు సడన్ కొలాప్స్ అవుతుంది. సో ఆ gap it is only for one minute or thirty seconds or one minute, more than one minute heart rate ఎక్కువ అవుతే త్రీ ఫిఫ్టీ కంటే అవుతే పేషెంట్ సడన్గా హార్ట్ బంద్ అయిపోతుంది. సో దానికి సడన్ కార్డియక్ డెత్ అంటారు.
ఓకే. సో సార్, ఓవరాల్గా అంటే ఈ కొత్త టెక్నాలజీ తెలిసినప్పటి నుంచి అక్కడ వాళ్ళు చాలా తక్కువ కాస్ట్ అంటున్నారు. కానీ ఆబ్వియస్లీ ఒక హార్ట్కి సంబంధించి మనం ఒక చిప్పు పెట్టాలి అన్న అదొక కాస్ట్లీ ప్రాసెస్ అవుతుంది. మరి మీరు అన్నారంటే కొంతమందికి మాత్రమే సజెస్ట్ చేస్తాము అన్నారు. ఓవరాల్గా ఆ టెక్నాలజీ ఏదైతే ఉందో అది ఇండియాకి వస్తే ఎవరికైనా బెనిఫిషియల్ అవ్వచ్చు అని అనుకుంటున్నారు ఓవరాల్గా?
ఇప్పుడు నేను చెప్పినట్టుగా high risk individual, high risk individual అంటే ఎవరు ఎవరు అంటే ఆల్రెడీ ఒక family history of sudden cardiac death ఉన్నారు, number one. Number two, premature atherosclerosis వచ్చిన ఛాన్సెస్ ఉంటాయి. దాని ముందు మేము కొన్ని టెస్టులు చేసాక తెలుస్తుంది. ఆల్రెడీ ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చి స్టంట్ యంగ్ ఏజ్లో కూడా ఏ హార్ట్ అటాక్ వచ్చి స్టంట్ వేసి heart pumping action is very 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 low.
అట్లాంటి వాళ్ళు. సో కొన్ని or post bypass surgery or M V R surgery కూడా, వాల్వులార్ సర్జరీ తర్వాత కూడా హార్ట్ పంపింగ్ యాక్షన్ డౌన్ ఉంటుంది. వాళ్ళకి సడన్గా ఫై ఫైబ్రోజ్డ్ మసల్స్, సడన్గా వెంట్రికులర్ టెకికార్డియా కూడా రావచ్చు. కొన్ని ఇండివిజువల్ కన్ పేషెంట్స్కి ఈ చిప్ పర్మనెంట్ ఉండదు. ఈ చిప్ ఏది ఉంటుందో only you can use for three days, four days maximum, up to as of now in ఇండియాలో ఫార్టీన్ డేస్ దాకా పెట్టవచ్చు. దాంట్లో మాకు తెలుస్తుంది ఏంటంటే ఏ టైంలో మాకు హార్ట్ రేట్ ఎక్కువ ఉన్నదా లేదా. Maybe in the coming months there are so many new technology వస్తున్నది. దాంట్లో ఆ చిప్ పెట్టిన వల్ల కూడా మాకు ఇప్పుడు హార్ట్లో ఫర్దర్ ఏఐలో మేము we are doing also research in A I. మేము కొన్ని హార్ట్ రేట్ మేము ఈసీజీ మానిటరింగ్ ఏదైతే చేస్తున్నామో దాంట్లో కూడా ఒక పర్సన్ నార్మల్ ఇండివిజువల్కి కూడా ఫర్దర్ డౌన్ ట్రెండ్ ఫైవ్ ఇయర్స్లో హార్ట్ అటాక్ ఛాన్సెస్ ఎంత ఉన్నది, టెన్ ఇయర్స్లో హార్ట్ అటాక్ ఛాన్సెస్ ఎంత ఉన్నది, ఫిఫ్టీన్ ఇయర్స్లో ఛాన్సెస్ ఎంత ఉన్నది, based on the serial E C G. A I టెక్నాలజీలో కూడా we are trying, we are doing research as in the Virinchi Hospital also. దానివల్ల అది suppose me in the coming ఇయర్స్లో ఇది వస్తే, అంటే ఒక పేషెంట్కి ఈ టైంలో హార్ట్ అటాక్ రావడం ఛాన్సెస్ థర్టీ త్రీ పర్సెంట్ అని మాకు కూడా ఒక ప్రెడిక్షన్ వస్తుంది. సో నేను ఎక్స్పెక్ట్ చేసింది definitely within couple of ఇయర్స్లో the way the science and technology growing, the way artificial intelligence is growing, if you incorporate both artificial intelligence and science and technology, including the human brain వాడుకుంటే definitely is good to the humanity and we can detect ఏదైనా హార్ట్ అటాక్ ఎప్పుడు వస్తుందో, సడన్ కార్డియాక్ డెత్ ఎప్పుడు వస్తుందో, ఫ్యూచర్లో ఏంటవుతుందో, at least we can predict that.
Thank you sir, thank you so much.
Thank you.
So చూసారు కదా, కొత్త టెక్నాలజీస్ ఎన్నో వస్తూ ఉంటాయి. మన డే టు డే లైఫ్లో కూడా మనం చాలా కొత్త టెక్నాలజీస్ని చూస్తూ ఉంటాం. సో మరి ఇది మనకి కొంతకు బెనిఫిషియల్ అవ్వచ్చు. ఫర్దర్లో ఇంకా విరించి హాస్పిటల్ ఎలాంటి టెక్నాలజీస్ ఇంకా ఎన్నో వాళ్ళు యూజ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.